Good afternoon, my dear teachers, my family members. First of all, uh, a very, very happy Teachers' Day to one and all. ఎక్కువ టైం తీసుకోను. We have many other occasions when I can speak at length, but today I'll not take much time. So today is your day, as Avinash said. So have great day, enjoy, feel free. అందుకే మేము పూర్తిగా చివరి వరకు ఉండం, మధ్యలో వెళ్ళిపోతాం. Because మేము ఉంటే మీకు కొంచెం రిస్ట్రిక్షన్ ఉండొచ్చు. So we will stand with you for some time and then we will leave in the mid of the way. Okay, a very important day because we all are teachers. Okay, నేను స్ట్రెస్ చేసే couple of points. There is huge responsibility in your hands, all of you, all of us. ఎందుకంటే as a nation, India is at a very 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 positive juncture. Okay, రేపు మీ చేతుల్లో ఎవరైతే ఒక షేప్ తీసుకొస్తున్నారో పిల్లలకి, ఎవరినైతే మీరు ఇప్పుడు చదివిస్తున్నారో, ఎవరికైతే మీరు మార్గదర్శకం వహిస్తున్నారో, ఆ పిల్లలు రేపు సమాజంలో వెళ్ళేసరికి we would be one of the prominent best nation in the world. Okay, మనం చదువుకున్నప్పుడు ఎక్కడో వెనకబడి ఉందాం మన దేశం. కానీ మీరు ఇప్పుడు ఎవరినైతే చదివిస్తున్నారో ఆ పిల్లలు భవిష్యత్తులో ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, సమాజంలోకి వెళ్ళేసరికి బాధ్యతతో మన దేశం చాలా గొప్ప పొజిషన్లో ఉండబోతుంది. Already we are seeing that change. So మీరు ఎంత గొప్పగా తయారు చేస్తే ఈ పిల్లల్ని, ఆ పిల్లలు అంత గొప్ప వాళ్ళు అవుతారు. మీరు దేశానికి ఒక పెద్ద సేవ చేసిన వాళ్ళు అవుతారు. Okay, so as I already told you, I'll not take much time. So I wish all of you, don't work as a teacher just for compulsion. Maybe మీరు కొన్ని కారణాల వల్ల ఈ వృత్తిని ఎంచుకుని ఉండొచ్చు. ఓకే, కంపల్షన్స్ వల్ల, ఆర్థిక స్థితిగతుల వల్ల మీరు ఈ వృత్తిని ఎంచుకుని ఉండొచ్చు. కానీ now that you have decided, now that ఎవరు బలవంతంగా మిమ్మల్ని వచ్చి క్లాస్ రూమ్ లో కూర్చోబెట్టలేదు కనుక, now that you have decided and you have chosen to teach children, do it wholeheartedly. Okay, do it with lot of responsibility. Don't do it for the sake of ఐదో తారీఖు, ఆరో తారీఖు వచ్చే జీతం కోసం మాత్రం ఎవరు ఉద్యోగం చేయొద్దు. Do it with lot of consciousness, lot of responsibility. Have a forethought that tomorrow this child is going to be one of the great leader of the nation. మీరు ఎవరినైతే చదివిస్తున్నారో, మీ తరగతి గదుల్లో ఎవరైతే ముప్పై మంది, నలభై మంది పిల్లలు ఉన్నారో, ఆ పిల్లల్లోంచే రేపు ఒక అద్భుతమైన వజ్రం వైడూర్యంగా ఈ దేశానికి నాయకత్వం వహించే ఏదైనా అయి ఉండొచ్చు. అది రాజకీయం అవ్వచ్చు, ఒక ఉద్యోగం అవ్వచ్చు, ఒక వ్యాపారం అవ్వచ్చు, ఒక సైంటిస్ట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీ చేతుల మీదుగా మీరు తయారు చేస్తున్న ఆ విద్యార్థులే రేపు మన దేశానికి ఒక పెద్ద భవిష్యత్తు. అందుకు ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు, సోమేష్ గారికి ప్రత్యేకంగా. మరియు ఇంకొకసారి నేను చెప్పిన నాలుగు ముక్కలు గుర్తుపెట్టుకుని మీరందరూ కూడా గొప్ప టీచర్లుగా, ఎవరైతే రేపు మీ మీ చేతుల్లో భవిష్యత్తుకు తయారవుతున్నారో ఆ పిల్లలు మా టీచర్ అని గుర్తుపెట్టుకునేటట్టు, వాళ్ళు గర్వపడేటట్టు, మేము ఈ స్థాయికి వచ్చినందుకు మా ఈ టీచర్సే కారణం అని చెప్పుకునేటట్టు మీరు ప్రతి ఒక్కరు ఉండాలని చెప్పి. అంబేద్కర్ గురించి నేను ఒక రెండు మాటలు చెప్పాలి. We started Rushikonda School, Minerva School in two thousand eight. Ambedkar చెప్పినట్టు టూ థౌజండ్ ఎయిట్లో Ambedkar was our student. ఆయన ఇందాక రిఫర్ చేసిన వెంకటరమణ గారు అప్పుడు మా maths teacher. Okay, we had few students, around twenty twenty five students coming from an organization to our school. Okay, there is a organization in Bheemili, S O S. Okay, అక్కడి నుంచి వచ్చే పిల్లలు ఏంటంటే they don't stay with their parents. Okay, so Ambedkar చాలా చిన్న వయసులో చాలా అనుభవాన్ని సంపాదించుకున్నాడు. Actually he has seen all the pain very early. అందరికీ ఉంటాయి కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, బాధలు, సంతోషాలు అన్నీ ఉంటాయి. Ambedkar has huge experience behind him, not teaching experience. He has gone through that pain and everything very early in his life. So Ambedkar is అంటే yeah yeah Ambedkar is also a right name because Ambedkar himself has gone through the Ambedkar we know, B R Ambedkar, he has also gone through lot of pains. సొసైటీలో చాలా సప్రెస్ చేయి చేయబడ్డాడు. అంతే, ఆ సప్రెషన్ నుంచి ఆ, అతను బయటకు వచ్చాడు, అంత గొప్ప వ్యక్తి అయ్యాడు. సో అలాగే ఏంటంటే Ambedkar easily gets connected to students because any student who comes to him with a pain or a problem, that he correlates with his own life. So that makes things very easy for him to convince a student, understand a student, tell which way her student has to go from that pain and problem. So that is the story behind Ambedkar. A small uh, applause to Ambedkar. Thank you, Ambedkar.